ముందు పెట్టు, ముందు పెట్టు. బ్యాక్ కెమెరా పెట్టు.
విచిత్రం అనిపించింది. వాడు హరీష్ రావు వాడు.
అసలు ఒకరేనా?
ఇప్పుడే స్టార్ట్ అయింది నోటిఫికేషన్. హాయ్ అందరికీ, good evening. Hi hi అందరికీ good evening. So back side కనిపిస్తుంది, అక్కడ మంచిగా కనిపిస్తుంది బ్యాక్ సైడ్.
ఎంతమంది వచ్చారు?
వచ్చి హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. సో ఈవినింగ్ అయితే అట్లా టైంపాస్కి అయితే వాకింగ్కి వచ్చాము. సో ఇంత ముందుకైతే నేను రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ వచ్చేదాన్ని, ఈ మధ్య అసలు రావట్లేదు. సో వరంగల్లో హన్మకొండలో ఉన్న వాళ్ళకి ఈ గ్రౌండ్ అయితే కంపల్సరీ తెలిసి ఉంటుంది, ఫేమస్ గ్రౌండ్ అనమాట. మా ఇంటికి దగ్గరే ఉంటుంది, ఎప్పుడు ఇదే గ్రౌండ్కి వస్తాం మేమైతే. అందరు టీ తాగారా? సో ఈ గ్రౌండ్ చూడండి, ఎవరైనా గుర్తుపడితే అయితే కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది తెలుసు ఈ గ్రౌండ్ అయితే. చీకటి అవుతా ఉంది. ఒక ఫేమస్ కాలేజ్ గ్రౌండ్ అనమాట ఇది, చాలా వరకు అందరికి తెలిసే ఉంటుంది.
మళ్ళీ ఎవరు చేస్తారు?
హాయ్ అందరికీ. ఎవరైనా Live ఫస్ట్ టైం చూస్తే అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదే ఫోన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే అయితే లైక్ వస్తుంది, లైక్ ఇవ్వండి. అలానే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
Hi friends, all of you good evening. ఇది arts and science college, Hanamkonda. Just వాకింగ్కి వచ్చాము ఇద్దరం కలిసి గ్రౌండ్లో. చాలా పెద్దగా ఉంటుంది, ఒక్క రౌండే 1 కిలోమీటర్ వరకు ఉంటుంది ఇది. ఇక
ఆల్మోస్ట్ మన తెలంగాణ, ఆంధ్ర కూడా అందరూ తెలిసే ఉంటుంది arts and science college ground అంటే.
అక్కడ ఏం చేస్తే వాళ్ళకి
న్యూస్లో వస్తే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి కదా, న్యూస్లో వస్తే ఆల్మోస్ట్ అందరూ తెలిసే ఉంటుంది. మా తెలంగాణలో అయితే కంపల్సరీ తెలిసి ఉంటుంది. ఆర్ట్స్ సైన్స్ కాలేజ్ అంటే ఫేమస్ కదా తెలంగాణలో. ఊరికే అట్లా టైంపాస్కి గ్రౌండ్కి వచ్చినాము. అంటే నేను ఇంతకుముందుకి కంటిన్యూగా మార్నింగ్ ఈవినింగ్ అయితే గ్రౌండ్కి వచ్చేదాన్ని, ఈ మధ్య రావట్లేదు, బంద్ చేసిన. సో ఈరోజు మా హస్బెండ్కి కంపెనీ ఇవ్వడానికి వచ్చిన, మా దానికి ఎవరు లేరంటే నేను వచ్చిన. ఎవరైనా ఫస్ట్ టైం Live చూస్తే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఈ Live అనేది. అలానే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఏమవుతుంది.
చీకటి అవుతుంది. మీకు అంతా చూపిస్తాను ఒకసారి గ్రౌండ్ మొత్తము చూడండి. సో చాలా పెద్దగా ఉంటుంది. ఒక్క రౌండ్ 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట. మా హస్బెండ్ వెళ్తాం. ఇంకా చీకటి అయింది కానీ వెలుతురులో చాలా బాగా కనిపిస్తుంది. అయితే బాగుంటుంది అసలు, పీస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, లైక్ ఇవ్వచ్చు కదా. లైక్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట Live.
చెప్పు, లైవ్లో ఏం చేస్తాను చెప్పు. అంతేనా? ఊరికే టైం పాస్ చేసేదా?
చూస్తున్నారు ఒక 4-5 మెంబర్స్ దాకా. లైవ్ని లైక్ చేయొచ్చు కదా.
అబ్బా, కాళ్ళు నొప్పి డిప్స్ కొడతా.
అయిపోయింది వాకింగ్. ఇంకా మా హస్బెండ్ అయితే ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు, చూపిస్తా.
తీసేద్దు.
వద్దంట. సో ప్లీజ్ లైవ్ని లైక్ చేయొచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్. ఎటు పోయారు?
ఏంటంటే
హాయ్ రాజకుమార్. గ్రౌండ్కి వచ్చినాము, తెలుసుంటుంది మీకు ఈ ground, arts and science college ground అనమాట ఇది. ఏం చేస్తున్నారు? టీ తాగారా? వాకింగ్ అయిపోయింది.
ఫస్ట్ కామెంట్ పెట్టాను, కామెంట్ పెట్టాను.
ఇంకా ఏం చేస్తున్నారు? అందరు బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. ఈవినింగ్ కదా, డిన్నర్ అది చేసుకుంటూ ఉంటారు కదా.
ఘోరం.
మస్కిటోస్ ఫుల్ ఉన్నాయి ఇక్కడ, మంచిగా బ్లడ్ అంతా తాగుతాను అందరి. ప్లీజ్ లైవ్ని లైక్ చేయొచ్చు కదా, లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్. ఫుల్ మస్కిటోస్ ఉన్నాయి. లేదు.
బాయ్ చెప్పేసి.
ఓకే, బాయ్ అందరికీ. వెళ్ళిపోతున్నాం ఇంటికి. Bye bye. Good evening madam, super good. Kurnool Venkatesh. Good evening అండి వెంకటేష్. Super good. కర్నూలా మీది? కొత్తగా వచ్చారా? కొత్తగా వస్తే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
కర్నూలులో ఎక్కడ?
కర్నూలులో ఎక్కడ మీది? అంటే నాకు తెలిసిన వాళ్ళు లేరు, మా హస్బెండ్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్. ఎస్, కొత్తగా వచ్చారా? ఓకే, కొత్తగా వస్తే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. విక్టర్ హాయ్ అండి, హాయ్. మీరు ఎక్కడ? మాది వరంగల్ అండి. మీరు కర్నూలులో ఎక్కడ? ఏఎన్ఆర్ పేట. ఏఎన్ఆర్ పేట తెలుసా?
అంటే ఎక్కడ? డోన్ దగ్గర?
ఆ?
డోన్ దగ్గర.
డోనా? డోన్ దగ్గరనా? నాకు తెలియదు అసలు, ఆంధ్ర సైడ్ పెద్ద ఊర్ల పేరు తెలియదు నాకు. Municipal office ANR Peta, municipal office అట, ఏఎన్ఆర్ పేట అంట. ఓకే, కొత్తగా చూస్తే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
కొత్త ఛానల్ పెట్టాను.
35 కిలోమీటర్స్ అండి. అవును, 35 కిలోమీటర్స్ అండి. అవునా? Okay okay.
చెప్పు, ఇట్లా కొత్త ఛానల్ పెట్టాను. కొంచెం మీరు పెట్టు.
కొలీగ్స్.
మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ ఉన్నారండి. నాకెవరు తెలీదు, తనకు తెలుసంట. అసలు నాకు ఆంధ్ర సైడ్ ఊర్ల పేరు కూడా తెలియదు, ఒక వైజాగ్ తప్ప. ఎందుకంటే వైజాగ్ వచ్చినాం మేము, అదొక ఊరి పేరే తెలుసు. అంటే కొన్ని కొన్ని ఊర్ల పేర్లు అదే కొంచెం ఫేమస్ ఉంటాయి కదా, విజయవాడ, వైజాగ్, ఇంకా భీమవరం, అట్లా అట్లా ఊర్ల పేరు తెలుసు కానీ ఇంత డీప్గా తెలియదు మాకైతే. రిలేషన్స్ ఎవరు లేరు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారంట, కొలీగ్స్. అవునా, సరే, ఓకే, thank you. మీకు కాల్ నెంబర్ రిప్లై చేయండి. మీ సార్తో మీద ఫ్రెండ్లీగా ఫోన్ నెంబరా? ఇట్లా ఫోన్ నెంబర్స్ ఇవ్వకూడదు కదా అండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగవచ్చు, చెప్తాను. కానీ నెంబర్స్ అంటే ఇది అసలే సోషల్ మీడియా, నెంబర్స్ ఇవ్వడానికి అస్సలు కుదరదు. నెంబర్స్ అస్సలు ఇవ్వలేమండి మేము. సారీ, ఏమనుకోవద్దు. మీరు కూడా అర్థం చేసుకోండి, సోషల్ మీడియాలలో ఫోన్ నెంబర్స్ పెడితే ఎంత ప్రాబ్లం అవుతుందో. అసలు మాకు సోషల్ మీడియాలకు రావడానికే మా ఫ్యామిలీ అసలు ఒప్పుకోరు. కాకపోతే మా హస్బెండ్ నా సపోర్ట్ వల్ల నేను వచ్చిన. మా ఇంట్లో అంత యాక్సెప్ట్ కాదనమాట. మా ఫ్యామిలీ ఎవ్వరు లేరు అసలు సోషల్ మీడియాలో, నేను ఒక్కదాన్ని. అదైనా మా హస్బెండ్ చేసుకో పర్లేదు ఏమున్నదిలే అంటే చేస్తున్నాను. ఇంత ముందుకు నేను ఎప్పుడు లైవ్ చేయలేదు, అస్సలు లైవ్ చేయడానికి కూడా అసలు మా ఇంట్లో పర్మిషన్ లేదు. నేను ఒక 2.5 ఇయర్స్ అవుతుంది అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టి. అప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళు ఎందుకు అనవసరంగా అవసరం మనకి ఇవన్నీ అన్నారు. కానీ నేనే మా హస్బెండ్ ఇంట్లో ఊరికే బోర్ కొడుతుంది అది ఇది అని చెప్తే చేసుకో ఏముందిలే అన్నారు. ఇంకా అప్పటి నుండి ఇప్పటికి నేను ఎప్పుడు కూడా రాలేదు లైవ్కి. ఈ మధ్యనే రావడం స్టార్ట్ చేసిన అనమాట. అది కదా, మీ సార్ నెంబర్ ఇవ్వండి మాకు ఫ్రెండ్గా. లేదు లేదండి, తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా నెంబర్స్ పెట్టలేం, ప్లీజ్ ఏమనుకోవద్దు. తెలిసిన వాళ్ళు ఉంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటారులేండి. నెంబర్స్ అయితే ప్లీజ్ అడగొద్దు, చాలా ప్రాబ్లం అవుతుందండి. సోషల్ మీడియాలో నెంబర్స్ అస్సలు పెట్టొద్దు, పెట్టం కూడా మేము. హాయ్ అనుష, ఎలా ఉన్నారు? హాయ్ అక్క. మీ వాడి ఇవ్వండి. ఓ, ఎవరి నెంబర్స్ ఇవ్వమండి, ప్లీజ్ ఏమనుకోవద్దు. హాయ్ అక్క, మీరు ఎలా ఉన్నారు? అందరినీ చెడు అనుకోవద్దు అంటే మీరు ఎవరు అంటే తెలియదు కదా, ఇప్పుడు సడన్గా నెంబర్ అడిగితే ఇవ్వలేం కదా, సారీ ఏమనుకోవద్దు. అస్సలు నెంబర్ అయితే ఇవ్వమండి. రాణి, రాణి అక్క ఎలా ఉన్నారు? పిల్లలు ఎట్లున్నారు? Live చూసే వాళ్ళు లైక్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్.
రాణి అక్క హాయ్, ఎక్కడున్నారు? పంజాబ్లో ఉన్నారా, ఇంటికి వచ్చారా? బిజీ అయిపోయినావు, ఫోన్ చేస్తలేవు, మాట్లాడతలేవు. కివి ఎట్లుంది? అన్న ఎక్కడున్నాడు? లైవ్ని చూస్తున్నారు కానీ ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట, కొత్త వాళ్ళకి లైవ్. పంజాబ్లో ఉన్నారా? మరి ఫోన్ చేస్తలేవు ఎందుకు? బిజీ అయిపోయినావా? ఎట్లున్నది పంజాబ్? చేంజ్ అయింది ఏమన్నా? ఏం చేస్తారు? చలి స్టార్ట్ అయి ఉంటుందా? ఇప్పుడు ఏంటి ఆగస్ట్ కదా. నెంబర్ ఏమైంది? నీ నెంబర్ లేదు అని మెసేజ్ పెడతాను, నెంబర్ ఎక్కింది? ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైవ్ని లైక్ చేయండి. ఫోన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైవ్కి లైక్ వస్తుంది. చీకటి అయిపోయింది గ్రౌండ్లోనే. మిజ్జు ఎక్కడున్నాడా? మిజ్జు ట్యూషన్కి వెళ్ళిండు.
కివి స్కూల్కి వెళ్తుందా? Live చూసేవారు ప్లీజ్ లైక్ చేసుకోండి.
వెళ్తా అనిపించింది.
వెళ్ళట్లేదా? సరే అండి, అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ రేపు మార్నింగ్ 11, 12 ఆ టైం కన్నా, లేకపోతే సేమ్ టైం ఇదే టైం కన్నా లైవ్కి వస్తాను. ఏం లేదు, లైవ్ రావడానికి కారణం అయితే కొంచెం ఇంటరాక్ట్ అవ్వచ్చు కదా ఒకరితో ఒకరు మాట్లాడితే. నా సబ్స్క్రైబర్స్తో నాకు కూడా కొంచెం ఏమంటారు ఫ్యామిలీ లాగా అనుకుంటున్నాను, మాట్లాడుకోవచ్చు కదా అని అయితే వస్తున్నాను. ఇలా మాట్లాడితే ఫేస్ టు ఫేస్ మాట్లాడినట్టు ఉంటుంది కదా, ఎంత వీడియోస్ పెట్టినా కూడా, అందుకే వస్తున్నాను.
రేపు చెప్తాను ఎక్కడెక్కడ ఏమైందని రేపు చెప్తాను.
ఓకే అండి, బాయ్. ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Bye bye. Good night.